అందరికీ హాయ్ అండి. ఈ లక్ష్మణ ఫలం అండి, లక్ష్మణ ఫలం గ్రాఫ్టెడ్ ప్లాంట్ అండి. ఇది నేమ్ రాసాం కదండి. ఈ కస్టమర్కి అంటే ఈ సబ్స్క్రైబర్కి ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే ఈ సబ్స్క్రైబరు ఒక 25,000 అంటే 25,000 మనకి పేమెంట్ చేసండి. దగ్గర దగ్గర ఒక 6 నెలలు అవుతుందండి. ఇప్పుడు ఇంకా మొక్కలు పంపించలేదు. కస్టమర్ ఏంటంటే ఎప్పుడు ఫోన్ చేసినా పంపిద్దరు కానండి, మన ఫామ్ హౌస్ కావాలని ఎవరైనా. ఇతను తీసుకున్న మొక్కలే చాలామంది వచ్చిన వాళ్ళందరూ అడిగేవారండి. సో వాళ్ళకి చెప్పలేకపోయేవాళ్ళం. ఇతను ఎప్పుడు కూడా ట్యాగ్ కట్టేసి ఉంచేస్తామండి. అలా ఎప్పుడైనా సరే మనం మీరు మొక్కలు తీసుకుంటే ట్యాగులు కట్టేసి పక్కన పెట్టేస్తామండి. సో అది ఏర్పాటు చేస్తాం. ఈరోజు ఇంకా ఆయన నైట్ ఫోన్ చేసి పొద్దున్న మాకు కొద్దిగా మా మొక్కలు పంపిస్తారా అని అడిగారు. అన్నీ ఎగ్జాటిక్ తీసుకున్నారండి ఆయన వాళ్ళ ఫామ్కి. సో ఈ రోజు అయితే ఇస్తామండి. ఇది దగ్గర 6 నెలల కింద తీసుకున్న అమౌంట్. సో వాళ్ళు అన్ని అడ్వాన్స్ ఈ రోజు మొత్తం మిగతా పేమెంట్ చేస్తారండి. ఈరోజు వాళ్ళకి మొక్కలు పంపిస్తున్నాం. ఇలాంటి మొక్కలు అన్నీ కూడా బిగ్ సైజ్ ప్లాంట్స్ దాదాపు ఒక 40 రకాల ఎగ్జాటిక్ ఫ్రూట్ ప్లాంట్స్ తీసుకున్నారండి వాళ్ళు. వారికైతే ఈరోజు పంపించడం జరిగిందండి. సో అన్ని.